Hi అండి, welcome to our channel. ఈ రోజు మూవీ అప్డేట్స్ ఏంటంటే, వచ్చే వారం బాక్స్ ఆఫీస్ దగ్గర సెన్సేషనల్ అంచనాల నడుమ రిలీజ్ కి సిద్ధమవుతున్న ఐకాన్ స్టార్ allu arjun నటిస్తున్న ఈ సెన్సేషనల్ మూవీ పుష్ప టూ సినిమా మీద అంచనాలు ఓ రేంజ్ లో ఉండగా, సినిమా మినిమం గ్యారంటీ అవుట్పుట్ ఇచ్చే మూవీలా ఉన్న రికార్డుల జాతర ఖాయమని చెప్పాలి. ప్రజెంట్ ఇండియాలో మోస్ట్ అవైటెడ్ మూవీగా వస్తున్న pushpa 2 మూవీ అన్ని భాషల్లో కూడా క్రేజ్ సాలిడ్ గానే ఉండగా, హిందీలో సినిమా మీద క్రేజ్ మరో లెవెల్లో ఉందని చెప్పాలి. అక్కడ ఇప్పుడున్న బజ్ కి టాక్ ఏమాత్రం పాజిటివ్ గా వచ్చినా రికార్డుల వర్షం కురిపించే అవకాశం ఉంది. ఇక cinema Hindi press meet recent గా జరగగా ఆ ఈవెంట్ లో సినిమా గురించి మాట్లాడిన నిర్మాతలు pushpa two cinema world wide గా ఎపిక్ రిలీజ్ ను సొంతం చేసుకోవడానికి సిద్ధమవుతుందని అఫీషియల్ గా కన్ఫర్మ్ చేశారు. ఇప్పటి ఇండియన్ మూవీస్ పరంగా ఏ సినిమా సొంతం చేసుకోలేని రేంజ్ లో pushpa two cinema world wide గా పన్నెండు వేలకు పైగా థియేటర్లో అత్యంత గ్రాండ్ గా రిలీజ్ కానుందని అనౌన్స్ చేశారు. ఇండియా బిగ్గెస్ట్ రిలీజ్ లో అయిన బాహుబలి టూ, త్రిబుల్ ఆర్, కల్కి లాంటి సినిమాలు సైతం ఓవరాల్ గా పదివేల రేంజ్ కి అటు ఇటుగానే థియేటర్స్ లో రిలీజ్ అవ్వగా, ఇప్పుడు pushpa 2 మూవీ అన్ని రికార్డులు బెండ్ తీయడానికి థియేటర్స్ కౌంట్ నుండే సంచలనాలు సృష్టించబోతుంది. ఇక సినిమా ఓపెనింగ్స్ పరంగా బాక్స్ ఆఫీస్ దగ్గర ఏ రేంజ్ లో ఊచకోతకు వస్తుందో చూడాలి. ఇప్పుడు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి. మరిన్ని అప్డేట్స్ కోసం దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.